Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. వెంటనే టెట్ని ఎందుకు నిర్వహించాలి? NCTE నిబంధనలు ఏం చెబుతున్నాయి? వెంటనే TET నిర్వహించడం ద్వారా ఎవరెవరికి లాభం? ఒక రకంగా వెంటనే TET నిర్వహిస్తే అందరికీ లాభం. TET qualify కాని వాళ్ళకి, ఆల్రెడీ TET రాసి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి, అలాగే అసలు ఇంతవరకు TET రాయని వాళ్ళకి కూడా ఇప్పుడు వెంటనే TET నిర్వహిస్తే లాభం జరుగుతుంది. అదే సమయంలో ఆల్రెడీ టెట్లో ఎక్కువ స్కోర్ సాధించి DSC సైతం రాయడానికి సిద్ధంగా ఉన్నటువంటి మెరిట్ అభ్యర్థులకు కూడా వెంటనే TET నిర్వహించడం చాలా మంచిది. అది ఎలా అనేది తెలుసుకునే ముందు ఈ వీడియోను మొత్తం చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని సవినయంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు ఈ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మంచి సమాచారం కోసం మీరు సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా వీడియోని లైక్ చేసి అందరికి షేర్ చేయండి. అయితే విషయంలోకి వెళ్దాం. 2024 ఆగస్టులోనే 16,347 పోస్టులతో మెగా DSC వేస్తామని కొత్త ప్రభుత్వం అయితే ప్రకటించింది. నిరుద్యోగ అభ్యర్థుల్లో చాలా ఆశలు కల్పించింది. నిరుద్యోగుల యొక్క ఎన్నో ఏళ్ళుగా ఉన్నటువంటి తమ కోరికను తీర్చడం కోసం ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసింది. కానీ అనివార్య కారణాల వల్ల ఇంతవరకు DSC notification అనేది ప్రకటించలేకపోయారు. దానికి మొదటి కారణం, మన DSC అభ్యర్థులు మరొకసారి TET కావాలని అప్పుడు ఆగస్టులో అడగడం, 2024 ఆగస్టులో అడగడం ద్వారా మరో TET వేయడం, ఆ TET పూర్తి చేసి మళ్ళీ DSC notification ఇద్దామని సంసిద్ధమయ్యేసరికి SC వర్గీకరణ తెరపైకి రావడం, SC వర్గీకరణకు ఒక కమిటీ వేయడం, ఆ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత DSC notification అని ప్రభుత్వం ప్రకటించడం, ఈ విధంగా ఇప్పటి వరకు DSC notification రాకుండా ఈ కారణాలతో కాలయాపన జరిగింది. మరి SC వర్గీకరణ తర్వాత మార్చి నెలలోనే, ఈ వస్తున్న మార్చిలోనే DSC notification అయితే, మెగా DSC notification వెంటనే వేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఒక విషయం ఆలోచిస్తే, 2024లో మెగా DSCగా రావాల్సిన నోటిఫికేషన్ ఇప్పుడు వరకు రాలేదు కనుక, ఇప్పుడు మెగా DSC notification వచ్చినప్పుడు అది 2025కి సంబంధించిన DSC నోటిఫికేషన్గా ఉంటుంది. కావున NCTE నిబంధనల ప్రకారం ఖచ్చితంగా ఈ సంవత్సరంలో TET అనేది రెండుసార్లు నిర్వహించాలి కనుక, ఈ DSC వేసే ముందు, ఇది 2025కి సంబంధించిన DSC కనుక, ఈ DSCకి ముందు ఒక TET నిర్వహించడం అనేది ప్రభుత్వానికి తప్పనిసరిగా వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కనుక ఇంతవరకు TET క్వాలిఫైడ్ కాని అభ్యర్థులు అవనివ్వండి, తక్కువ స్కోర్ చేసినటువంటి అభ్యర్థులు కానీ, వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక TET అనేది ప్రభుత్వం వేస్తుంది, వేసే ముందుకు వెళ్తుంది. ఒకవేళ ప్రభుత్వం TET నోటిఫికేషన్ ఇవ్వకుండా DSC notification అనేది వేసినా అభ్యర్థులు, మెజార్టీ అభ్యర్థుల కోరిక మేరకు అందరూ అడగడం ద్వారా ఖచ్చితంగా అప్పుడైనా వేయక తప్పదు. ఈ విధంగా తప్పనిసరిగా TET qualify కాని అభ్యర్థులందరికీ మరియు తక్కువ స్కోర్ వచ్చినటువంటి చాలామంది అభ్యర్థులకి ఖచ్చితంగా మరో TET అనేది వస్తుంది. వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం అయితే ప్రభుత్వం కల్పిస్తుంది. కాకపోతే మీ అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా కానీ ఏదో రకంగా ప్రభుత్వానికి చేరవేయడం అనేది తప్పనిసరి. ఏదేమైనప్పటికీ ఈ విధంగా TET NCTE నిబంధనల ప్రకారం TET నిర్వహించక తప్పదు. అదే సమయంలో ఆ నిర్వహించే TET అనేది ఈ క్వాలిఫై కాని అభ్యర్థులందరికీ ఒక సువర్ణ అవకాశం. అలాగే TETలో ఆల్రెడీ మెరిట్ స్కోర్ సాధించిన వాళ్ళు కానీ, DSCకి సైతం కంప్లీట్గా ప్రిపరేషన్ పూర్తి చేసిన వాళ్ళందరికీ కూడా ఈ వెంటనే TET అనేది నిర్వహించడం మంచిదని నేను ఒక విషయం చెప్పాను. అది ఎలా అంటే ఇదే, ఒకవేళ వెంటనే TET రాకపోతే, మార్చి నెలాఖరు వరకు TET నోటిఫికేషన్ లేకపోతే, మార్చి నెలాఖరులోనో ఏప్రిల్ మొదటి వారంలోనో ఏప్రిల్ నెలలోనో DSC notification వచ్చే వరకు కూడా TETకి సంబంధించిన విషయం ఎవరూ మాట్లాడకపోయినా, TET notification రాకపోయినా, ఎవరైతే మేము ఇప్పటికిప్పుడు సిద్ధంగా ఉన్నాం, DSC రాసేస్తాం, మేము కంప్లీషన్ చేసి ఉన్నాం, మెరిట్ స్కోర్తో ఉన్నామని చాలా ఉత్సాహంగా ఉన్నటువంటి అభ్యర్థులందరికీ ఇది ఖచ్చితంగా మరింత ఆలస్యం అవుతుంది. అది ఎలా అంటే ఏప్రిల్ వరకు కూడా DSC notification రాకుండా, TET notification కూడా రాకుండా ఉండి, అప్పుడు DSC notification ప్రభుత్వం ప్రకటించినప్పుడు ఎవరైతే ఇంతవరకు TET రాయని అభ్యర్థులు ఉంటారో, ఈ 2025లో రిలీవ్ అవుతున్న DIET and BEd batches విద్య అభ్యర్థులు అనే వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏదో రూపంలో అడుగుతారు. అలా అడిగినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇస్తుంది. అంటే ఏప్రిల్ నెలాఖరు వరకు DSC notification ఇవ్వకుండా అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి, ఆ తదనంతరం అప్పుడు ఇచ్చిన సందర్భంలో అభ్యర్థులందరూ వెళ్ళి అడగడం ద్వారా TET notification మళ్ళీ అప్పుడు రీషెడ్యూల్ చేస్తే, ఇప్పుడు ఇస్తే TET notification April May నెలాఖరికల్లా completion అవుతుంది. ఒకవేళ DSC notification ఇచ్చాక అప్పుడు అభ్యర్థులు అడిగారని అప్పుడు TET notification కొత్తగా ఇస్తే TET కంప్లీషన్కే జూన్ జూలై అవుతుంది. ఆ తర్వాత DSC notification వచ్చేసరికి ఇంకా వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరైతే మేము సిద్ధంగా ఉన్నాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మరో TET పెడితే టైం వేస్ట్ అనుకుంటున్నారు. కానీ వెంటనే TET రాకపోతే మీకు ఇంకా నష్టం. ఎందుకంటే ఇంకా వెయిట్ చేయాల్సిన పరిస్థితి. తప్పనిసరిగా NCTE నిబంధనల ప్రకారం TET ఇవ్వక తప్పదు. కొత్తగా రిలీవ్ అయిన అభ్యర్థులు అడుగుతారు. అడిగిన తర్వాత ప్రభుత్వం ఖచ్చితంగా అందరి యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుంటుంది కనుక, మెజార్టీ అభ్యర్థుల యొక్క అభిప్రాయం వైపే ప్రభుత్వం మొగ్గు చూపుతుంది కనుక ఖచ్చితంగా మరో TET వస్తుంది. ఆ TET ఏదో వెంటనే ఈ నెలలోనో మార్చి మొదటి వారంలోనో వచ్చే విధంగా ఉంటే డిఎస్సి ప్రక్రియ మరింత ముందుకి వేగవంతమవుతుంది. లేదనుకోండి, మార్చి నెలాఖరులో డిఎస్సి అనుకుంటూ మనం కూర్చుంటాం, మార్చి నెలాఖరు వరకు వెయిట్ చేస్తాం. అప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ప్రభుత్వం ఇలా ప్రకటించేసరికి ఖచ్చితంగా ఎవరైతే అంతవరకు క్వాలిఫైడ్ కాని అభ్యర్థులు కానీ, రిలీవింగ్ కొత్తగా రిలీవ్ అయినటువంటి అభ్యర్థులు కానీ మాకు TET కావాలని అడగక తప్పదు. అడిగాక అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తుంది. అప్పుడు మరింత ఆలస్యం అవుతుంది. అంటే డిఎస్సి ప్రక్రియ 2025లోనే ఇంచుమించు చివరికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది పూర్తి అయ్యేసరికి. అందుకు డిఎస్సిలో ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాం, టెట్లో మెరిట్ స్కోర్ సాధించామన్న అభ్యర్థులకు సైతం వెంటనే TET వస్తే మీకు డిఎస్సి ప్రక్రియ 4, 5, 6, 7 నెలల్లో పూర్తవుతుంది. లేదంటే ఇంకా జాప్యమయ్యే అవకాశం ఉంటుంది కనుక అందుకే నేను మొదటే చెప్పాను, డిఎస్సి టెట్లో క్వాలిఫైడ్ కాని అభ్యర్థులకే కాదు, టెట్లో మంచి స్కోర్ చేసే వాళ్ళకి కూడా వెంటనే TET వస్తేనే మంచిది. ఈ విషయాన్ని అందరూ పరిగణలోకి తీసుకోవాలి. అలాగే ఏదేమైనప్పటికీ మనం ఇలాంటి బ్రేకింగ్ న్యూస్లు ఎప్పుడు వస్తున్నాయి కనుక ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే 16,347 పోస్టులు ఇవ్వడం ఖచ్చితంగా ఇస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఒక్క నెల అటు ఇటు అవుతుంది. ప్రభుత్వం సర్దుకొని అన్ని చేయడానికి ఒక నెల 2 నెలలు టైం అనేది ముందు వెనక అవ్వచ్చేమో, కానీ నోటిఫికేషన్ అయితే కన్ఫామ్గా ఉంటుంది. అదే సమయంలో అందులో ఒక పోస్ట్ మీది కావాలనుకున్నప్పుడు మీరు నిరంతరము కఠినంగా క్రమశిక్షణతో మళ్ళీ మళ్ళీ చదవండి. కంప్లీషన్ అయిపోయినప్పుడు మళ్ళీ రివిజన్ చేయండి, మళ్ళీ మీ కొత్తగా ఆలోచించండి. ఒక బిట్టుని మీకు మీరే కన్స్ట్రక్ట్ చేసుకోండి, క్రియేటివ్గా చూడండి. అలాగే ఎలాగ ఆలస్యం అవుతుంది అనుకుని ఏ పనుల్లోనూ పడిపోవద్దు ఎవరు కూడా. అందాక నోటిఫికేషన్ వెనక్కి వెళ్తుంది కదా, మనం ఏదో ఒక పని చేసుకుని చదువుకుందాం, ఎలాంటి ఆర్థిక సమస్యలు, డబ్బులు లేవను, ఇలాంటి అనేక అంశాల చుట్టూ మన చుట్టూ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల దగ్గర ఆగిపోతే నీ లక్ష్యాన్ని చేరుకోలేవు. ఏ సమస్య అయినా అది చిన్నదిగా తీసుకొని దాన్ని పరిష్కరించుకోండి. మీ లక్ష్యమే గొప్పదిగా తీసుకొని దాని వైపు అడుగులు వేయండి. ప్రతి విషయం దగ్గర ఆగిపోవద్దు. మనం ఒక ప్రయాణం చేస్తున్నప్పుడు ఎదురుగా ఒక రాయి వస్తే రాయిని తీసేయాలి. మనం తీయగలిగిన రాయి అయితే తీసి పక్కన పడేయాలి. ఒకవేళ అదే ఎదురుగా కొండ ఎదురైందనుకోండి, కొండను తీయలేం కానీ కొండ పక్క నుండి వెళ్ళే మార్గం వెతుక్కోవాలి. ఏదేమైనా సమస్య వస్తే సమస్య దగ్గర ఆగిపోవద్దు. సమస్యని పరిష్కరించుకొని ఎలాగైనా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడం కోసం నువ్వు ప్రయత్నించాలి. కానీ ప్రతి చోట డిఎస్సి ఒక నెల రోజులు వెనక్కి వెళ్తే చాలు ఇంక డిఎస్సీలే ఉండవు అన్నోళ్ళు కొందరు. అసలు ఫ్యూచర్లో డిఎస్సి ఉండదు అంటారు, అసలు ఇదే 5 ఏళ్ళు కొనసాగుతుంది డిఎస్సి అంటారు. ఇవన్నీ నిరాశావాదుల యొక్క దృక్పథం. రూలుగా ఆశావాదులు ఎవరైనా ఎలా ఆలోచించాలంటే ఖచ్చితంగా మనం ఎలాగైనా సాధించాలి కనుక ప్రతి విషయం ముందు కూడా మనం ఒక పరిష్కార మార్గాన్ని వెతకాలి. నిజమే, మీకు ఆర్థిక సమస్యలు ఉంటాయి, మన చుట్టూ ప్రతీది ఖర్చుతో కూడిన పని, వెయిట్ చేయాలి. కానీ నువ్వు 60 సంవత్సరాల వరకు నీ యొక్క ఉద్యోగంతో నీ జీవితాన్ని నిర్మించుకునే ఒక పని కోసం 6 నెలలు వెయిట్ చేయలేవా? 6 నెలలు, సంవత్సరం వెయిట్ చేయలేవా? అందుకు ఖచ్చితంగా ఒక పెద్ద పని జరగాలన్నప్పుడు చాలా విషయాలు కష్టపడాలి, చాలా విషయాలతో అడ్జస్ట్ కావాలి, చాలా విషయాలు పక్కన పెట్టాల్సి ఉంటాయి. ఇలాంటి అనేక అంశాలను మీరు ఆలోచించుకొని మీ లక్ష్యాన్ని చేరుకునే విధంగా మీ ప్రయత్నాలు ఉండాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని, TET కావాలా వద్దా అనేటటువంటి విషయాన్ని ఈ వీడియో కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మీకు తెలిసిన అభ్యర్థులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Okay, thank you.